అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువును సృష్టితో మనం బ్రహ్మ ఎలా సృష్టి చేస్తాడో, ఒక బిడ్డగా జన్మిస్తాడు. ఆ జన్మించిన తర్వాత దాన్ని ఎలా మార్చాలంటే అలా మార్చగలిగేది ఒక్క ఉపాధ్యాయుడు మాత్రమే. అటువంటి ఉపాధ్యాయుడికి ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి ఉపాధ్యాయ దినోత్సవం అని జరుపుతూ మనందరినీ ఈరోజు సత్కరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజైతే కేవలం మన టీచర్స్ వరకే మనం అనుకున్నాము, మాకైతే మేము అనుకోలేదండి. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా మన శ్రేయోభిలాషులందరూ కలిసి చేసినటువంటిది ఇది. దానికి చాలా సంతోషంగా ఉంది. కాబట్టి తల్లి, తండ్రి, గురువు. తల్లి తండ్రి తర్వాత గురువుకు మూడో స్థానం ఇచ్చాము. మరి ఎక్కడ ఎవరి తల్లి తండ్రి మాట వినకున్నా కూడా స్టూడెంట్ టీచర్ మాట ఖచ్చితంగా వింటాడు. కాబట్టి కానీ ఈ కాలం మారిపోతుందండి, అప్పటి తరం ఇప్పుడు లేదు. కానీ దీన్ని సరిచేయవలసిన బాధ్యత కూడా మన చేతుల్లోనే ఉంది. తల్లిదండ్రులుగా మనం ప్లస్ ఒక ఉపాధ్యాయులుగా మన పిల్లల తల్లిదండ్రులతో వాళ్ళతో బాగా మాట్లాడుతూ వారిని సరైన మార్గంలో పెట్టవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నాను. కావున నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది.